చాలామంది ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని కళ్ళకంటూ ఉంటారు. ఎన్నో ఏళ్లపాటు తమ వాళ్ళని ఇంటిని వదిలేసి కోచింగ్ సెంటర్లు, హాస్టల్లో ఉంటూ సర్కారు కొలువు కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలను సాధించడం కోసం పగలనక రాత్రనక కష్టపడుతూ ఉంటారు. అయితే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి చాలామంది గ్రూప్ 1, 2, 3, 4లకు ప్రిపేర్ అవుతూ ఉంటారు. వీటితో పాటు విఆర్ఓ, పంచాయతీరాజ్, పోలీస్ శాఖ మొదలైన ఉద్యోగాల కోసం పోటీ పడుతూ ఉంటారు. అయితే కొన్ని డిపార్ట్మెంటు జిల్లా స్థాయి ఉద్యోగాలలో లోకల్ వాళ్ళకు ప్రయారిటీ ఉండడం జరుగుతుంది. ఈ జిల్లాలో వీరి విద్యాభ్యాసం జరిగితే ఆ జోన్ను లేదా ఆ జిల్లాలో వీరిని లోకల్ క్యాండిడేట్గా చెప్తారు. అయితే తాజాగా తెలంగాణలో ప్రస్తుతం లోకల్ స్థానికతకు సంబంధించి అభ్యర్థుల్లో ఎన్నో సందేహాలు ఉన్నాయి. వాటన్నిటినీ నివృత్తి చేసేలా రాష్ట్రపతి ఉత్తర్వులను వెబ్సైట్లో ఉంచడం జరిగింది. జిల్లా పోస్టులకు, జిల్లా జోనల్ పోస్టులకు, మల్టీ జోనల్ పోస్టులు కూడా లోకల్ ఏరియా పరిధిలోకి వస్తాయి. రాష్ట్రంలో 33 జిల్లాలు, 7 జోన్లు, 2 మల్టీ జోన్లు ఉన్నాయి. గతంలో ఉన్న రాష్ట్ర స్థాయి పోస్టులు కూడా ఈసారి మల్టీ జోనల్ పరిధిలోకి మారాయి. ఇక ఇప్పుడు స్థానికత ఎక్కడి నుండి ఎక్కడి వరకు చదువుకుంటే ఆ అభ్యర్థికి స్థానికత వస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగానికి పోటీపడే అభ్యర్థి 4 నుంచి 7వ తరగతి వరకు కూడా వరుసగా ఎక్కడ చదివితే అక్కడే అతని స్థానికత అప్లై అవుతుంది. 4 నుంచి 7వ తరగతి వరకు ఏ ఒక్క ఏడాది వేరే రాష్ట్రంలో చదివిన అతడిని నాన్ లోకల్ కింద పరిగణిస్తారు. అయితే 1 నుంచి 3వ తరగతి వరకు కూడా ఎక్కడ చదివినా దానిని పరిగణలోకి తీసుకోరు. అభ్యర్థి తెలంగాణలోని 2-3 ఏరియాల్లో 1 నుంచి 7వ తరగతి వరకు చదివితే చివరి తరగతులు చదివిన ప్రాంతం లోకల్ ఏరియా అవుతుంది. అంటే 1 నుంచి 3 వరకు ఒక జిల్లాలో, 4, 5 మరో జిల్లాలో, 6, 7వ తరగతులు ఇంకో జిల్లాలో చదివితే చివర 2 ఏళ్ళు చదివిన జిల్లాలోనే స్థానికత లభిస్తుంది. 1 నుంచి 7వ తరగతి వరకు లేదా 4 నుంచి 7వ తరగతి వరకు తెలంగాణలో చదవకుండా 8వ తరగతి నుంచి ఆ పైన తెలంగాణలో చదివిన ఆ అభ్యర్థిని నాన్ లోకల్ కిందే పరిగణిస్తారు. అంటే 4 నుంచి 7వ తరగతి వరకు ఆ 4 ఏండ్లు ఎక్కడ చదివితే అక్కడ ఆ అభ్యర్థి స్థానికత అవుతుంది అని ఆ ఉత్తర్వులో స్పష్టంగా పేర్కోవడం జరిగింది. దీనిని బట్టి ఒక అభ్యర్థి 4 నుండి 7వ తరగతి వరకు ఎక్కడ చదువుకుంటే అక్కడ ఆ అభ్యర్థి యొక్క స్థానికత అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.